ఇప్పుడు బేసిక్గా బైక్ యాక్సిడెంట్, ఎస్పెషల్లీ మనం బైక్ యాక్సిడెంట్స్ కామన్గా చూసేది.
Very common.
కామన్గా పేషెంట్ బైక్ బైక్ నుంచి పడిపోయిన వెంటనే యూజువల్గా అన్కాన్షియస్ అయిపోతారు. అంటే మన స్పృహలో లేకుండా వెళ్ళిపోతారు. స్పృహలో లేకుండా వెళ్ళిపోయిన పేషెంట్ని మనం మోస్ట్ ఆఫ్ the time తెలియక వాటర్ నోట్లో పోయటం, లేకపోతే లేచి కూర్చోబెట్టి అంత పిలవటం, తట్టడం చేస్తుంటారు. బట్ అవి ఏంటంటే ఇప్పుడు మనం అన్కాన్షియస్గా ఉన్న పేషెంట్ని కూర్చోబెట్టడం కానీ లేదంటే నోట్లో నీళ్లు పోయటం వల్ల కానీ డెఫినెట్గా ఒక్కొక్కసారి ఆ, చాలా పెద్ద డ్యామేజ్ జరిగిపోతుంది.
పెద్ద డ్యామేజ్.
పెద్ద డ్యామేజ్. ఎందుకంటే పేషెంట్ కాన్షియస్గా లేని పేషెంట్కి నోట్లో నీళ్లు పోస్తే అవి లంగ్స్లోకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆయన మింగలేడు కాబట్టి లంగ్స్లోకి వెళ్ళి చాలా వరకు ఇమీడియట్గా ప్రాణాపాయానికి వెళ్ళిపోతారు.
సో ఫస్ట్ చేసేది అదే సార్, ఫస్ట్ పడగానే కూర్చోబెట్టి అతనికి వాటర్ తాపించండి అంటారు.
ఏదైతే పేషెంట్ మనం పేషెంట్ పలకకుండా పడిపోయి ఉన్న పరిస్థితిలో మనం చూస్తాము, అలాంటి సమయంలో ఫస్ట్ మనం పేషెంట్ని పక్క తిరిగి పడుకోబెట్టాలా.
చాలా డేంజర్ అది.
సో మనం మనం అక్కడ ఉన్న యూజువల్గా ఎవరు చూస్తారు, దోమన పోయే వాళ్ళు చూస్తారు, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు చూస్తారు. అలా ఉన్న వాళ్ళు చూసినప్పుడు మనం ఏంటంటే మనం ఏం డాక్టర్ వాళ్ళకేం మెడికల్ నాలెడ్జ్ తక్కువే ఉంటుంది. వాళ్ళకి వాళ్ళు చేయటానికి కూడా అక్కడ ఏం ఉండదు యాక్చువల్గా ట్రీట్మెంట్ చేయడానికి. వాళ్ళు ఇమీడియట్గా పేషెంట్ కొంచెం పక్క తిరిగి పడుకోబెట్టి ఏదన్నా ఆ, మూతి మీద కానీ లేదంటే వామిటింగ్స్ కానీ ఏదన్నా అయితే అది క్లీన్ చేసేసి పక్క తిరిగి పండుకోబెట్టడం.